హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, మేమైతే తిరుమల వెళ్ళామని చెప్పాం కదా, దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఇది. మేము వచ్చేసరికి అలిపిరికొండ అయితే నడిచి అయితే వెళ్ళాము. మా తిరుమల జర్నీ ఎలా జరిగింది, ఏంది, మేము ఏమేమి చూసామన్నది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది వచ్చేసరికి మేము తిరుమలలో తీసుకున్న రూమ్ అనమాట. ఇది వచ్చేసరికి యాభై రూపాయల రూమ్, ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఇవి చూడనాటికి మన ఇల్లులు మాదిరిగానే ఉన్నాయి. మాకు వచ్చిన దాంట్లో అయితే ఐదు వచ్చాయన్నమాట రూమ్స్. మాది వచ్చేసరికి డి అనమాట. యాభై రూపాయలకి ఇంత మాత్రం రూమ్ అంటే మేలేను. రూమ్ మొత్తం అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి డబుల్ బెడ్ అనేది ఇచ్చారు. అలాగే మిర్రర్ ఒకటి ఇచ్చారు, హ్యాంగర్ ఇచ్చారు, మనకు ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. దీంట్లో వచ్చేసరికి కబోర్డ్ ఒకటి ఇచ్చున్నారు. అలాగే ఒక చైర్ కూడా అయితే ఇచ్చున్నారనమాట. రూమ్ విషయానికి వచ్చేసరికి చాలా అంటే చాలా క్లీన్గా అయితే ఉంది. యాభై రూపాయలకి ఇంత మాత్రం రూమ్ అంటే మేలేను. మేము ఇంతకుముందు తిరుమల వెళ్ళినప్పుడు కూడా అయితే మేమైతే రూమ్స్ తీసుకో ఉన్నాము, కానీ అవి కూడా అయితే బాగున్నాయి. కానీ ఈ రూమ్ కూడా వచ్చేసరికి అయితే మాకైతే బాగానే అనిపించింది అనమాట. అలాగే వచ్చేసరికి రెండు బాత్రూమ్స్ అనేది కూడా అయితే ఇచ్చున్నారు. అలాగే డస్ట్బిన్స్ అనేది రెండు ఉన్నాయి. ఇందులో యాభై రూపాయల రూమ్ అయినా సరే మనకి గ్రీజర్ అనేది కూడా అయితే ఇచ్చున్నారు. ఇంతకుముందు మేము తీసుకున్న రూమ్స్లో అయితే గ్రీజర్ అనేది కూడా ఉన్నింది, కానీ కొన్ని పని కొన్ని అయితే పనిచేసేటివి కాదు. కొన్నిట్లయితే అసలు గ్రీజరే ఉండేది కాదనమాట. ఇప్పుడు వచ్చేసరికి మేము దర్శనానికి అయితే బయలుదేరాం. మాకు వచ్చేసరికి ఉదయాన్నే మూడు గంటలకైతే దర్శనం అనమాట. చూస్తున్నారు కదా ఇదెక్కి. ఈసారి అయితే జనాభా అంటే పెద్దగా అయితే ఎవరూ లేరు, ఎవరో కొద్దిమంది మాత్రమే వస్తూ ఉన్నారు. ఒకప్పుడైతే ఇదే కీలో అయితే ఫుల్గా అయితే జనాభా అనేది ఉండేది. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మాకు ఏకాజామున కానీ నైట్ కానీ దర్శనం అయితే అవుతూ ఉందన్నమాట. మేమైతే కీలోకి వెళ్ళినప్పుడు టైం వచ్చేసరికి మూడున్నర అయితే అయింది. మాకు కరెక్ట్గా నాలుగున్నర కల్లా అయితే దర్శనం అనేది అయిపోయింది అనమాట. ఉదయాన్నే నాలుగున్నర కల్లా దర్శనం అనేది మాకు అయిపోయింది. ఈసారి స్వామివారి దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయిందనమాట. జనాభా అనేది ఎవరు పెద్దగా లేరు ఈసారి. దర్శనం మాత్రం మేము ఇంతకు ముందు వెళ్ళిన దానికన్నా సరే ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. ఇప్పుడు టైం వచ్చేసరికి ఉదయాన్నే ఆరు అయితే అయిందనమాట. అన్నీ అయితే చూసుకొని వచ్చి ఎడైతే కూర్చున్నాం ప్రశాంతంగా కూర్చొని కాసేపు అయితే వీడియో తీసుకున్నాను. అలాగే లైవ్ కూడా తీసాను అనమాట నుంచే. మేము ఎన్నిసార్లు తిరుమల వెళ్ళినా సరే ఈసారి దర్శనం అయినంత బాగా ఎప్పుడైతే దర్శనం కాలేదు. జనాభా కూడా అంటే చాలా తక్కువలో అయితే ఉండాలన్నమాట. ఒకప్పుడైతే అడుగు పెట్టినైతే సందు లేదు అట్టుండేది మేము ఎప్పుడు వెళ్ళినా సరే. కానీ ఈసారి అయితే చాలా అంటే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ట్రైన్స్ అనేటివి కూడా చాలా వరకు క్యాన్సిల్ అయిపోయినాయి. దానివల్ల అయితే జనాభా అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారంట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే దర్శనానికంటే ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అనుకుంటాము. కానీ మాకు ఎప్పుడు వచ్చినా సరే దర్శనం టికెట్లు ఉదయం కానీ ఏకాజామున కానీ లేదా సాయం నైట్ టైంలో కానీ వస్తామండి. అందుకనేసి మాకైతే అస్సలు కుదరట్లే కుదరటం లేదు వరాహస్వామి దర్శనము. ఎందుకంటే ఇంక వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి కావాలంటే వరాహస్వామి దర్శనం అయితే చేసుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా అయితే అలాగే జరిగింది. అదీ కాక ఈరోజు విశేషం ఏంటంటే వరాహస్వామి జయంతి అంట.
ఉదయం అయితే ఐదున్నర అప్పుడైతే వెళ్ళి వరాహస్వామి దర్శనం కూడా అయితే చేసుకుని అయితే వచ్చినాము. లడ్లు అయితే తీసుకొని వచ్చి అయితే ఏదైతే కూర్చొని వీడియో అనేది తీసుకుంటా ఉన్నాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. గాలి అయితే బోన్ అయితే గాలి అయితే చాలా ఎక్కువగా గాలి వీస్తూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అలిపిరి నుంచి నడిచి వచ్చేటప్పుడు చిన్నపిల్లకాయలను అయితే అసలు రానివ్వట్లేదండి. పదమూడు సంవత్సరాలు పైనుంచి ఉన్న పిల్లలు మాత్రమే నడిచేదానికైతే అనుమతిస్తున్నారు. అలాగే ఒక వంద మంది అయిన దాకైతే ఒక దగ్గర అయితే కూర్చోబెట్టి తర్వాత వంద మంది అయిన తర్వాత అందరినీ అయితే ఒకేసారి అయితే పంపిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే తిరుమల వెళ్ళాలి అనుకున్నప్పుడు కొన్ని అని తెలుసుకొని అయితే వెళ్ళండి. చాలామంది అయితే చిన్నపిల్లల్ని అయితే తీసుకొచ్చారు. మా కళ్ళ ముందే వాళ్ళని అయితే వెనక్కి అయితే పంపించేశారనమాట, నడిచేయలేదానికి కుదరదు అని. మా పాప విషయానికి వస్తే మా పాపను కూడా అయితే అడిగారు. చూసేదానికి కొంచెం చిన్న వయసులో ఉండేసరికి అడిగారనమాట, వయసు ఎంత అని. ఆమె ఆధార్ కార్డు అవి చూపిస్తే ఆమెనైతే పంపించారు మమ్మల్ని కూడాను. అందుకోసం అయితే ముఖ్యంగా అయితే చెప్తా ఉన్నాను. ఇప్పుడైతే ఏడున్నర అయితే అయిపోయింది టైము. మేమైతే ఇక్కడికైతే వచ్చి ఫోటోలు అనేది తీసుకుంటా ఉన్నాం, అలాగే వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చేసరికి జనాభా అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా సేపు అయితే నేనైతే ఇక్కడైతే నిలబడ్డాను. సరే కాసేపు ఎవరు లేకుండా వీడియో తీసుకుందామని అస్సలు కుదరట్లేదు. చాలామంది అయితే జనాభా అయితే వస్తూ ఉన్నారు. ఇంక ఇలా కదని చెప్పి అయితే నేనైతే వీడియో అనేది తీసుకుంటా ఉన్నాను. చూస్తున్నారు కదా, జనాభా అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ. అలాగే ఇది వచ్చేసరికి శ్రీకృష్ణుడిది అనమాట. ఇది వచ్చేసరికి మనకి టోల్ ప్లాజా దగ్గర అయితే ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికి పార్క్ లాగా అయితే ఉంది. ఇదంతా అయితే మేము కూడా అయితే వెళ్ళి చూసాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకెందుకు అంటే మాకు దీని పక్కనే అనమాట రూమ్ అనేది కూడా వచ్చిందనమాట. సర్లే ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పి అయితే దీని కాడికి కూడా వచ్చాము, చూసాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా అయితే పూల మొక్కలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే గడ్డి కూడా ఇప్పుడు ఇప్పుడు కొంచెం బాగా పచ్చి పచ్చంగా అయితే వస్తూ ఉంది. ముఖ్యంగా అయితే మా ఆయనకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందనమాట. మేము మళ్ళీ వెళ్దాంలే అన్నా సరే అసలు ఒప్పుకోకుండా అయితే ముందు అయితే ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. దర్శనం అయిపోగానే అయితే తీసుకొచ్చిండ్రు అనమాట ముందు ఇక్కడికి. అందుకోసం అయితే వచ్చి వీడియో కూడా సరేలేని వీడియో కూడా అయితే తీసుకుంటా ఉన్నాను. మాకైతే ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంక నన్ను తీసుకొచ్చి బ్యాగ్ రూమ్లో పెట్టేసి మేమైతే ఇంకో దగ్గరికి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాము. సరే పనితో పని టైం ఉంది కదా అని చెప్పి కొంచెం వీడియో అనేది కూడా అయితే తీసుకుంటా ఉన్నాను. చూస్తున్నారు కదా, ఈ చెట్లు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్స్ అయితే చాలా బాగుందన్నమాట. ఈసారి వచ్చేసరికి తిరుమల ట్రిప్ మాత్రం బాగా అంటే చాలా బాగా అంటే చాలా బాగా అయింది మాకు. ఇదైతే ఈ పార్క్ అనేది కూడా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చెట్లు అనేది చాలా బాగున్నాయి. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా బాగా ఉందన్నమాట. అలాగే కొంచెం కూడా అయితే చేస్తూ ఉన్నారు కొత్తగా మళ్ళీను, అవి కూడా అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీద్దాం అనుకున్నాను, కానీ కొన్ని టెన్షన్స్ వల్ల కొన్ని వీడియోలు అయితే చాలా వరకు తీయలేకపోయినాము, చాలా మిస్ అయిపోయింది అనమాట. మేము నడిచి వచ్చాం కదా, మేము వచ్చేసరికి మధ్యాహ్నం మూడున్నర అలా అయితే అయి ఉంటుంది టైం. అప్పుడైతే స్టార్ట్ చేసామన్నమాట నడవడం. మేము పైకి వచ్చేసరికి ఏడున్నర అయితే అయిపోయింది. ఈసారి అయితే కొంచెం తొందరగానే నడిచామని అయితే అనిపించింది, ఎందుకంటే ప్రతిసారి ఇంకా చాలా లేట్ అయ్యేది. అదిగాక ఈసారి వచ్చేసరికి ఏంటి అంటే మెట్లకన్నిటికీ పసుపు కుంకుమ పెడతాను మొక్కున్నాను కదా, అవైతే పెట్టుకుంటూ వచ్చాము. ఇవి వచ్చేసరికి శ్రీవారి పాదాలు అనమాట.
అలాగే శిలాతోరణం నేను చెప్పాను కదా ఇంతకుముందు, మేమేం తిరుమల వచ్చినసారి ప్రతిసారి అయితే ఆకాశగంగా పాప వినాశనం అయితే వెళ్ళున్నాము. ఎప్పుడైతే శ్రీవారి పాదాల దగ్గరకు కానీ ఈ శిలాతోరణం చక్రతీర్థం అయితే అసలు వెళ్ళలేదు. ఈసారి అయితే వచ్చామన్నమాట. ప్రతిసారి వీటిని అయితే మిస్ అయిపోతున్నాం. ఈసారి ఎలాగైనా సరే వెళ్ళాలి అని చెప్పి అయితే వచ్చాము. శ్రీవారి పాదాల దగ్గర కూడా అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. అలాగే ఆ నుంచి చూస్తే స్వామివారి గుడి కూడా అయితే బాగా కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక షార్ట్ కూడా అయితే తీసున్నాను, తప్పకుండా అయితే చూడండి. ఈ శ్రీ ఈ శిలాతోరణం కూడా అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడికైతే నేనైతే ఇదే రావడం ఫస్ట్ సారి. ఈసారి అయితే మా ఫ్యామిలీ మాత్రమే వచ్చాము. మేము ప్రతిసారి వచ్చినప్పుడు మా చెల్లెళ్ళు కానీ మా నాన్న వాళ్ళు కానీ ఎవరో ఒకరు వస్తా అందరం కలిసి అయితే వచ్చేవాళ్ళం. కానీ ఈసారి అయితే ఎవరికి కుదరలేదనమాట. మా ఫ్యామిలీ మాత్రమే వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి ఈ ప్లేస్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడనాటికైతే చాలా బాగుంది. అలాగే ఇక్కడ కొన్ని పక్షులు అనేది కూడా అయితే పెంచుతూ ఉన్నారు, అవి కూడా అయితే చాలా బాగున్నాయి. మేము వచ్చేసరికి కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అది కాకుండా మామూలుగా అయితే ఫోటోగ్రాఫర్స్ కూడా అయితే ఉన్నారు. మనకి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఫోటోగ్రాఫర్స్ అనేది కూడా ఉన్నారు ఫొటోస్ తీయడానికి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా కొన్ని కొత్తగా అయితే చెట్లు అవనేది అయితే పార్క్ లాగా అయితే ఇంకా బాగా చేస్తూ ఉన్నారు. మా పిల్లలకి వచ్చేసరికి కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. నాకు కూడా అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ముఖ్యంగా అయితే చెట్లు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగా అయితే ఉన్నాయి. పూల చెట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ చెట్లు అయితే చూడనాటికి మనకి టెంకాయ చెట్లు మాదిరిగా ఉన్నాయి, కానీ టెంకాయ చెట్లు అయితే కాదు. నాకైతే అవి ఖర్జూరం చెట్లు లాగా అయితే అనిపించాయి. అవేం చెట్లు అయితే నాకైతే అర్థం కాలేదు. చుట్టూ అయితే ఇలా అయితే ఉంది. చాలామంది అయితే కూర్చుంటున్నారు. ప్లేస్ కూర్చోడానికి ప్లేస్ కూడా అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి చక్ర తీర్థం అనమాట. చక్ర తీర్థం అంటే ఇంకా ఆడ కొంచెం దూరంలో ఉంటుందేమో అనుకున్నాను, కానీ పక్కన అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే దిగి వెళ్ళాలి. నేను కూడా ఈ చక్ర తీర్థం రావడం ఇదే ఫస్ట్ సారి అనమాట. ఈ చక్ర తీర్థానికి వెళ్ళే దారిలో వచ్చేసరికి చుట్టూ ఇలా అయితే ఫినిషింగ్ అనేది చేసేస్తున్నారనమాట. అంచున అంటే జారి పడిపోకుండా చేయకుండా ఉన్నటికి ఇలా చుట్టూ అయితే ఫినిషింగ్ అనేది చేసేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే మనం చూస్తున్నారు కదా, కింద అయితే ఇలా ఉంది. ఈ ప్లేస్ కూడా అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి వేణుగోపాల స్వామి గుడికి అయితే వెళ్తున్నాం. బయట నుంచి చూసేది. లోపలైతే వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కానీ తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేసాము. మర్చిపోయాను అసలుకి వీడియో తీయడం, కానీ షార్ట్ మాత్రం తీసినట్టు గుర్తు. ఇది వేణుగోపాల స్వామి గుడి. ఈ వేణుగోపాల స్వామి గుడి ఇవన్నీ అయితే ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే వెళ్ళున్నాము. ఇది మళ్ళీ అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఆకాశగంగ అయితే వెళ్దాము. చూస్తున్నారు కదా, ఇది ఆకాశగంగ. మేమైతే దీంట్లో కూడా అయితే షార్ట్లు అయితే తీస్తున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే అసలు వీడియో అనేది తీయలేదు, షార్ట్లు మాత్రం తీస్తున్నాను. చూ ఇది కూడా అయితే నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. ఇది కూడా ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్దామని అయితే అనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది.
తిరుమల అనేది ఎన్నిసార్లు వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ వెళ్దామనేది అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇవి కూడా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూద్దామని అనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసరికి పాప వినాశనం. ఇక్కడ వచ్చేసరికి మనం స్నానాలు అనేది కూడా చేయొచ్చు. కానీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడికి వచ్చేసరికి స్నానాలు అనేది మాత్రం ఎప్పుడు చేయలేదు. కానీ ఆ నీళ్ళు అనేది కొంచెం పైన చల్లుకొని అయితే వచ్చేస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి డ్యామ్ అనేది కూడా ఉంది. ఆ డ్యామ్ అనేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కానీ అసలు అక్కడికి ఎవరిని అయితే పంపించట్లేదు. ఇక్కడ నుంచి అయితే నేనైతే ఇదైతే తీస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, జనాభా అయితే ఈసారి చాలా తక్కువ అండి. ఇంతకుముందు ఎప్పుడు వచ్చినా సరే మేము చాలా ఎక్కువ అయితే జనాభా అనేది ఉండేది. పైన కనిపిస్తుంది కదా గోడ, ఆ పక్క ఉండి అయితే డ్యామ్ అనమాట. ఇంతకుముందు అయితే ఒకసారి అయితే అక్కడికి దాకా వెళ్ళున్నాం మేము, కానీ ఇప్పుడైతే ఎవరిని అయితే పంపించట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా సాయంత్రం ఆరు దాకేనంటండి. ఆరు నుంచి అయితే ఇంక ఎవరిని అయితే రానివ్వట్లేదు, ఆరు దాకేను. కానీ ఈసారి జపాలి తీర్థం మాత్రం మిస్ అయిపోయామండి. మాకు ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయిందనమాట. ఇంకా జపాలి తీర్థం వచ్చేసరికి ఐదు గంటలకల్లా క్లోజ్ అన్నారు. మాకైతే టైం అనేది అసలు సరిపోలేదు. కానీ వెళ్ళాలి అనుకున్నాం, కానీ ఆ రోడ్లో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ నడవాలి. సరే వెళ్దాం అనుకుంటే లేదో ఐదు కల్లా క్లోజ్ అయిపోద్ది అన్నారు. మాకేడే ఐదు అయిపోయిందనమాట. అది ఒకటైతే ఈసారి అయితే మిస్ అయిపోయింది. జపాలి తీర్థం కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా సరే వెళ్ళున్నారా జపాలి తీర్థం, వెళ్ళుంటే తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఫైనల్గా అయితే కొండ మీద ఉన్నట్టు అయితే చూసేసాము. ఇంకైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతాం. ఇప్పుడు వచ్చేసరికి స్వామివారి గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసరికి ఏడైతే అయిందనమాట. చూస్తున్నారు కదా, జనాభా అనేది కూడా చాలా తక్కువలోనే ఉన్నారు. కానీ ఉదయం కన్నా సరే ఇప్పుడైతే కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నారు అనమాట జనాభా వచ్చేసరికి. ఏడు వచ్చేసరికి మేము ఎనిమిదిన్నర దాకా అయితే కూర్చున్నాము. మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా సరే ఇంత ప్రశాంతంగా అయితే ఎప్పుడూ లేము. ఎప్పుడు వెళ్ళినా సరే ఈ జనాభాలో పోవడం, దర్శనం చేసుకోవడం, చూసుకోవడం, మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోతాను. ఈసారి అయితే అలా కాదు, చాలా ప్రశాంతంగా చాలాసేపు అయితే ఎక్కువ అయితే స్వామి దగ్గర అయితే ఉన్నామన్నమాట మేము. ఈ తిరుమల ట్రిప్ అనేది మాత్రం మర్చిపోలేనిది, ఎందుకంటే అంత బాగా మాకైతే అన్ని దర్శనాలు అయితే చాలా బాగా అయినాయి అన్నమాట. చూస్తున్నారు, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ నాద నీరాజనం మండపం ఉంది కదా, అక్కడైతే ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి సంబంధించి మనం చేసిన పుణ్యాలు పాపాలను బట్టి మనం చనిపోయిన తర్వాత మనకి వేసే శిక్షలు దానికి సంబంధించి అయితే చెప్తా ఉన్నారు వాళ్ళు కూర్చొని అక్కడ. అదైతే కాసేపు అయితే విన్నాము. అలాగే ఈ ప్రోగ్రాం అయిపోగానే ఇంకొక ప్రోగ్రాం అనేది కూడా స్టార్ట్ అయిందనమాట. అది కూడా ప్రవచనాలే చెప్తా ఉన్నారు. అవి అవి కూడా అయితే కాసేపు అయితే విన్నాము. మేము వచ్చేసరికి ఇవి చూస్తూ ఉంటే మా ఆయన మా కొడుకు వచ్చి మాత్రం ఇంకో ప్రోగ్రామ్ అయితే చూసేసి వచ్చారనమాట. పక్కన ఇంకోటి భజన అనేది జరుగుతూ ఉంటే ఆడకైతే వెళ్ళి ఓలా భజన అనేది అయితే చూసేసి అయితే వచ్చారు.
ఉదయం కన్నా సరే నైట్ అయ్యేసరికి జనాభా అనేది కూడా కొంచెం అయితే పెరిగారనమాట. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ మందే ఉన్నారు. అదిగాక ఇవాళ వచ్చేసరికి వరాహస్వామి జయంతి కూడా, దానికి సంబంధించి పూజలు అవి కూడా అయితే బాగా చేశారు. అవి కూడా అయితే మళ్ళీ వెళ్ళి ఒకసారి అయితే దర్శించుకుని అయితే వచ్చాము. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా అంటే చాలా అంటే చాలా ఎక్కువే జరిగాయి అన్నమాట. ఇవాళ ఉదయం వచ్చేసరికి ఏంటంటే మనం టెంకాయ కొడుతుంటాం కదా స్వామివారి కథలో, ఆడైతే మా కళ్ళ ముందు ఎట్లేదైనా ఒక ఐదారు పెళ్ళిళ్ళు అయితే జరిగాయి. అలాగే కొన్ని షాపింగ్ అయితే కూడా చేసేసాము. ఉదయం కొద్దిగా చేసాం, మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ నచ్చినట్టయితే మళ్ళీ తీసుకున్నాం మేము. ఇక్కడైతే ఎట్లేదైనా ఒక రెండు గంటల సేపు అయితే కూర్చో ఉంటాం స్వామి దగ్గర అయితే మళ్ళీ మేము. ఈ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వెళ్తూ వెళ్తూ మళ్ళీ మేమైతే కాళహస్తికి కూడా వెళ్ళాము. తిరుమల వెళ్ళినప్పుడు కాళహస్తికి కూడా వెళ్ళాలి అంటారు కదా, అలాగే కాళహస్తికి కూడా అయితే వెళ్ళి కాళహస్తిలో శివయ్యని కూడా అయితే దర్శించుకున్నాం. కాళహస్తిలో దర్శనం కూడా ఇంకా చాలా బాగా అయితే అయింది మాకు. ఈ తిరుమలకి ఎన్నిసార్లు వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ వద్దామని అనిపిస్తూ ఉంటుంది. కానీ మాకు తిరుమల అనేది కొంచెం దగ్గరలోనే ఉన్నా సరే కానీ అయితే మేము ఎక్కువ సార్లు అయితే రాలేము. సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు అంతేను. మీరు సంవత్సరంలో ఎన్నిసార్లు తిరుమలకి వస్తారనేది తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. అలాగే టైం అయిపోయింది కదా అని చెప్పి అన్నం తిందామని చెప్పి వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వెళ్ళాము. అక్కడైతే అన్నం అనేది కూడా అయితే తినేసి అయితే వచ్చాము. నేను వెళ్ళిన ప్రతిసారి అక్కడైతే నేను ఒక పెయింటింగ్ అనేది గమనిస్తూ ఉంటాను. ఆ పెయింటింగ్ అనేది ఏందో నాకైతే ఇప్పటికీ అర్థం కాదనమాట. చూస్తున్నారు కదా, ఇదే ఆ పెయింటింగ్. వెళ్ళిన ప్రతి ఒక్కరైతే అక్కడికైతే వెళ్ళి చూసి ఫొటోస్ అయితే తీసుకుని అయితే వస్తూ ఉంటారు. నేను కూడా వెళ్ళిన ప్రతిసారి ఫోటోలు అయితే తీసుకుని వస్తూ ఉంటాం. కానీ ఇది దేనికి సంబంధించింది అనేది అయితే నాకైతే అసలు అర్థం కాలేదు. దీని చరిత్ర ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ అనేది చేయండి. దీని గురించి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చెప్తా ఉంటారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో పూర్తిగా అయితే తెలియదు అనమాట. ఫైనల్గా వచ్చేసరికి మా తిరుమల ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. మేము ఇంతకు ముందు వెళ్ళిన దానికన్నా కూడా ఇప్పుడు వెళ్ళింది అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా సంతోషం అయితే అనిపించింది అనమాట. వాటికి చాలా చోట్ల వీడియోస్ తీయడం అయితే చాలా వరకు మిస్ అయిపోయిందనమాట.